మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 7న తాడేపల్లిలో వైసీపీ కేంద్ర కార్యాలయంలో తమ పార్టీ రీజనల్ కోఆర్డినేటర్లు, జిల్లా అధ్యక్షులు, పార్లమెంటు నియోజకవర్గ పరిశీలకులు వారితో సమావేశం ప్రాధాన్యత సంతరించుకుంది ఇప్పుడు. అయితే చాలా తక్కువ సమయంలో కీలక నేతలతో వరుస భేటీలతో రాజకీయ ప్రాధాన్యత ఇప్పుడు సంతరించుకుంది. చురుకుగా చకచక అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి. మరి గత నెలాఖరులో వైసీపీలో వివిధ స్థాయి నాయకులతో పార్టీ అధినేత జగన్ గారు కీలక సమావేశం నిర్వహించారు. ఆ తర్వాత డిజిటల్ బుక్ యాప్ను జగన్ ఆవిష్కరించిన సంగతి తెలిసిందే. వైసీపీ 2.0 పాలనలో కార్యకర్తలే రాజులు, కార్యకర్తల అభీష్టం మేరకే పాలన ఉంటుంది అని తేల్చి చెప్పేశారు. ఈ దఫా అధికారంలోనికి రావడం ఖాయము అన్నారు. అంతేకాదు, వైసీపీ కార్యకర్తలు నాయకులను ఇబ్బంది పెట్టేటటువంటి వారందరినీ కూడా ఈ డిజిటల్ బుక్లో ఎక్కిస్తాము, చట్ట ప్రకారం శిక్షిస్తామని ఆయన హెచ్చరించడం జరిగింది. ఇదంతా జరిగి వారం 10 రోజులు అవ్వకముందే ఈ వ్యవధిలోనే కీలక సమావేశం మరొక సమావేశానికి తెరలేచింది. కారణాలేంటో తెలియక వైసీపీ నాయకులు ఉత్కంఠ గురయ్యారు. ఎందుకు వెంట వెంటనే అనేటటువంటి విధంగా. త్వరలో జగన్ లండన్ పర్యటన ఉంది. ఈ నేపథ్యంలో ప్రజా వ్యతిరేక అంశంపైన ఆందోళనకు పిలుపు ఇవ్వడానికి కీలక ఈ సమావేశం నిర్వహిస్తున్నారా అనేటటువంటి చర్చ జరుగుతుంది. మరి అయితే వైఎస్ జగన్ మనసులో ముఖ్యమైనటువంటి అంశం ఏదో ఉండటం వల్లే సమావేశం పెడుతున్నారు అని వైసీపీ నాయకులు అనుకుంటున్నారు. అదేమిటో రేపు తెలిసి రానుంది, చూడాలి. నమస్తే.